శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మహాశివరాత్రి రోజు పరమేశ్వరుడి దగ్గర దీపం ఎలా వెలిగిస్తే, ఏ మంత్రం చదువుకుంటే, ఎలాంటి అభిషేకం చేస్తే శివానుగ్రహం వల్ల ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు సంపూర్ణంగా శివానుగ్రహం కలిగి ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే, విశేషంగా ధనాకర్షణ పెరగాలంటే మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించాలి. మీ ఇంట్లో శివుడి ఫోటో ఉన్న, శివలింగం ఉన్న shivaratri రోజు స్నానం చేశాక మీరేం చేయాలంటే ఒక మారేడు దళం ఉంచి దాని మీద దీపారాధన కుందిని ఉంచి దాంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ ఏదైనా పోసి దీపాన్ని వెలిగించుకోండి. ధనపరంగా కలిసి వస్తుంది. మీరు ఏ నూనెతో దీపం పెట్టినా ఒక్క చుక్కైనా సరే ఆవు నెయ్యి వెయ్యండి. అలా వేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే శివలింగంలో పానవట్టానికి దగ్గరలో దీపం పెట్టండి. మీ మనసులో కోరికలు తొందరగా నెరవేరాలంటే shivaratri రోజు పానవట్టానికి చాలా దగ్గరలో దీపారాధన చేయండి. పానవట్టానికి వ్యతిరేక దిశలో ఆపోజిట్ డైరెక్షన్లో దూరంగా దీపం పెడితే మాత్రం మీకు మోక్షం కలుగుతుంది. ధనపరంగా కలిసి రావాలంటే మాత్రం పానవట్టానికి దగ్గరలో దీపాన్ని వెలిగించండి. అలాగే shivaratri రోజు శివుడికి ప్రత్యేకమైన అభిషేకాలు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. జాతకంలో ఎలాంటి దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ పోవాలంటే బొప్పాయి పండ్ల రసంతో శివాభిషేకం చేయండి. మనశ్శాంతి కలగాలంటే వెన్న శివలింగం మీద వేసి నమస్కారం చేసుకోండి, లేదా వెన్న శివుడికి shivaratri రోజు నైవేద్యంగా సమర్పించండి. ఆడవాళ్ళు shivaratri రోజు శివుడికి అభిషేకం చేసుకోవాలంటే ఉప్పు నీళ్లతో అభిషేకం చేయాలి. కొద్దిగా రాళ్ల ఉప్పు శివలింగం మీద వేసి మహాశివరాత్రి రోజు నమస్కారం చేసుకుంటే మహిళామణులందరికీ కూడా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నల్ల ద్రాక్ష పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేస్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది. రుద్రాక్ష జలాలతో కానీ విభూతి జలాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే ధనలాభం కలుగుతుంది. బంగారం కొద్దిగా నీళ్ళలో వేసి ఆ బంగారం జలాలతో అంటే సువర్ణ జలాలతో శివుడికి అభిషేకం చేస్తే తొందరగా బంగారాన్ని కొనుక్కునే యోగం లభిస్తుంది. పంచామృతాలతో కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసిన పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆకస్మిక సమస్యలు రాకుండా ఉండాలంటే దర్భ జలాలతో శివుడికి అభిషేకం చేయాలి. దర్భ నీళ్ళలో వేసి ఆ నీళ్లతో shivaratri రోజు శివుడికి అభిషేకం చేయాలి.
shivaratri రోజు మారేడు దళంలో 14 లోకాల్లో ఉన్న పుణ్యతీర్థాలన్నీ ఉంటాయి. కాబట్టి మారేడు దళం మీద గంధం రాసి ఆ మారేడు దళం ఈశ్వరుడి ఫోటో దగ్గర లేదా శివలింగం దగ్గర ఉంచి shivaratri రోజు నమస్కారం చేసుకోవాలి. శివానుగ్రహం కలుగుతుంది. shivaratri రోజు చదువుకోవాల్సినటువంటి మంత్రాలు ఏంటంటే, విపరీతమైనటువంటి ధనలాభం కలగాలంటే shivaratri రోజు శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. మీరు దీపం పెట్టాక కనీసం 21 సార్లు చదువుకున్న ధనపరంగా సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. అలాగే జాతక దోషాలు, నవగ్రహ దోషాల వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రం చదువుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం చదివితే గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. ఇలా శివుడికి అభిషేకం చేసుకోవటం, శివుడి దగ్గర దీపం పెట్టుకోవటం, శివుడికి సంబంధించిన మంత్రాలు చదువుకోవటం చేయండి. అలాగే shivaratri రోజు రాత్రిపూట 11:30 నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ మధ్యలో లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ సమయంలో శివుడికి అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి shivaratri రోజు నిజంగా పూజ చేయాల్సిన టైమింగ్స్ ఏంటంటే రాత్రి 11:30 నుంచి అర్ధరాత్రి 1 గంట మధ్యలో శివుడికి అభిషేకం చేసుకున్న, శివ పూజ చేసుకున్న సంవత్సరం మొత్తం అద్భుత విజయాలు లభిస్తాయి. అలాగే shivaratri రోజు కొన్ని స్తోత్రాలు వింటే ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు, వృధా ఖర్చులు ఉన్నవాళ్ళు దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని shivaratri రోజు వినండి. అలాగే మనశ్శాంతి లేని వాళ్ళు మానసిక ప్రశాంతత కోసం చంద్రశేఖర అష్టకాన్ని shivaratri రోజు వినండి. కుటుంబంలో ఎప్పుడూ గొడవలతో సతమతమైపోయేవాళ్ళు కుటుంబ కలహాలు తొలగిపోవాలంటే శివతాండవ స్తోత్రాన్ని వినండి. shivaratri రోజు ఉదయం నుంచి రాత్రిలోపు ఎప్పుడైనా సరే ఈ స్తోత్రాలు వింటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శివ పంచాక్షరి స్తోత్రాన్ని విన్నా కూడా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసే వాళ్ళు ఎవరైనా సరే పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. జాగరణ చేసేవాళ్ళు సినిమాలు చూస్తూ జాగరణ చేయకుండా శివనామ స్మరణ చేస్తూ జాగరణ చేయాలి, లేదా శివ సంబంధమైనటువంటి సినిమాలు చూస్తూ జాగరణ చేయాలి. ఎందుకంటే జాగరణ అంటే శివ భావనలో ఉండి నిద్ర మేలుకోవటం అని అర్థం. ఉపవాసం అంటే శివుడికి సమీపంలో ఉండి ఆహారం తీసుకోకుండా ఉండటం అని అర్థం. కాబట్టి ఉపవాసం జాగరణలో ఉన్న నిజమైన అర్థాన్ని తెలుసుకుంటూ shivaratri రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సంపంగి పువ్వు, మొగలి పువ్వు ఈ రెండు పూలు తప్ప ఏ పూలతో అయినా సరే shivaratri రోజు ఈశ్వరుణ్ణి పూజించవచ్చు.
అన్ని అభిషేకాల కంటే shivaratri రోజు గొప్ప అభిషేకం పంచగవ్య అభిషేకం. అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం అంటే ఆవు పేడ, ఆవు పంచకము, ఈ ఐదు కలిపి కానీ విడివిడిగా కానీ శివలింగం మీద పోస్తే దాన్ని పంచగవ్య అభిషేకం అంటారు. మహాశివరాత్రి రోజు అన్ని అభిషేకాల కంటే కూడా ఈ పంచగవ్య అభిషేకం చాలా గొప్పది. ఈ అభిషేకం చేసుకోండి, ఈ మంత్రాలు చదువుకోండి. పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల సంవత్సరం పాటు ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోండి. మీకు జీవితంలో తొందరలోనే అద్భుతమైనటువంటి అధికార పదవులు లభించబోతున్నాయని చెప్పటానికి, అలాగే జీవితంలో కోటీశ్వరులు అవుతారని తెలుసుకోవటానికి ముందుగానే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఎవరైనా సరే ఉదయం నిద్రలేవగానే కొబ్బరికాయ కనిపించినట్లయితే తొందరలోనే వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పు జరుగుతుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే తెల్లటి పక్షి కనిపిస్తే చాలా మంచిది. గడ్డి మేస్తున్న ఆవు ఉదయం నిద్రలేవగానే కనిపిస్తే రాబోయే ధన ఆగమనానికి సంకేతంగా దాన్ని భావించాలి. కలలో నీళ్లు కానీ ఆకుపచ్చని పొలాలు కానీ కనిపిస్తే అది ధనలాభానికి సంకేతంగా భావించాలి. అలాగే మీరు ఎప్పుడైనా సరే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పాలు కానీ పెరుగు కానీ ఎదురొచ్చినాయి అనుకోండి, ఆ పని ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది, కార్యసిద్ధి, ధనలాభం కలుగుతాయి. కలలో పాలు కానీ పెరుగు కానీ కనిపించినా కూడా విశేషమైన ధనలాభం కలుగుతుంది. అసలు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుగా పాల ప్యాకెట్ వచ్చిందనుకోండి, ఆ రోజు మీరు ఏ పని చేసినా సరే రెట్టింపు ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే గబ్బిలం మంచిది కాదని అందరూ అనుకుంటారు, కానీ ఎప్పుడైనా ఉన్నట్టుండి ఒక్కసారి మన ఇంట్లోకి అలా గబ్బిలం వచ్చి అలా వెళ్ళిపోయింది అనుకోండి, రాబోయే అద్భుతమైన ధన ఆగమనానికి దాన్ని సంకేతంగా భావించాలని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే సాలీడు గూడు అని ఉంటుంది. సాలీళ్ళు కొన్ని చోట్ల గూళ్ళు పెడతాయి. మీరు సాలీడు గూడు చూసినప్పుడు అది డిఫరెంట్ ఫార్మేషన్స్తో ఉంటుంది. ఆ ఫార్మేషన్లో మీ పేరులో ఉన్న ఏదైనా లెటర్ మీకు అక్కడ కనిపించింది అనుకోండి, త్వరలోనే మీకు రాజయోగం పట్టబోతోంది, మీకు అదృష్టం కలిసి వస్తుందంటానికి దాన్ని సంకేతంగా భావించాలని శకున శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా మీకు సాలీడు గూడు కనిపిస్తే మాత్రం ఆ ఫార్మేషన్లో మీ పేరులో ఉన్న ఏదైనా లెటర్ అక్కడ మీకు కనిపిస్తుందేమో చూడండి, అది ఖచ్చితంగా మీకు ఒక అద్భుతమైన పాజిటివ్ సంకేతంగా భావించాలి. అలాగే ఎవరైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు చెరకు గడలు ఎదురైతే అఖండ ధనలాభము, విజయప్రాప్తి లభిస్తాయి. చెరకు గడలు ఎదురవటం చాలా మంచిది. అలాగే ఒక్కొక్కసారి మనం లక్కీ డే అంటాం, అంటే ఆ రోజు మనం ఏ పని చేసినా చాలా తొందరగా పనులు పూర్తవుతూ ఉంటాయి, మనం అనుకున్నవి జరుగుతూ ఉంటాయి. అలా ఎప్పుడైనా మీకు లక్కీ డే అని అనిపించింది అనుకోండి, ఆ రోజు మీ చేత్తో ఎవరికైనా కొంత డబ్బులు ఇవ్వండి. అలా ఇస్తే ఆ లక్కీ డే అనేది మీ జీవితంలో తరచుగా వస్తూ ఉంటుంది.
ఎక్కువ రోజులు మీ జీవితంలో లక్కీ డేస్గా మారిపోవాలంటే ఏ రోజైనా మీకు బాగా ఫేవర్గా ఉన్నప్పుడు ఆ రోజు మీ చేత్తో ఎవరో ఒకళ్ళకి, పేదవాళ్ళకి కానీ పని వాళ్ళకి కానీ కొంత డబ్బులు ఇవ్వండి. తరచుగా మీకు లక్కీ డేస్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి ఆకాశంలో ఉల్క కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఆకాశంలో ఉల్క కనిపిస్తే మీ మనస్సులో ఏదైనా కోరికుంటే బలంగా చెప్పుకోండి, ఖచ్చితంగా 30 రోజుల్లో మీ కోరిక నెరవేరి తీరుతుంది. ఇది 100కి 100 పాళ్ళు సత్యం, అనేక మందికి జరిగింది. ఆకాశంలో ఉల్క కనిపించినప్పుడు మనస్సులో బలంగా ఒక కోరిక కోరుకోండి, 30 రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి వర్షము సూర్యుడు ఒకేసారి కనిపిస్తూ ఉంటారు. ఎండలోనే వర్షం పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు వర్షాన్ని సూర్యుడిని మీరు ఒకేసారి చూశారనుకోండి, అది మీకు పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది, మీ పనులు సులభంగా పూర్తవుతాయి. అలాగే ఎప్పుడైనా సరే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కుక్క కానీ, కాకి కానీ, పక్షి కానీ, కోతి కానీ మీ వెహికల్స్కి కుడివైపు వెళ్తుందనుకోండి, ఖచ్చితంగా మీ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదైనా రూపాయి నాణెం దొరికిందనుకోండి, అది చాలా అదృష్టంగా మీరు భావించాలి. దాన్ని కడుక్కొని లాకర్లో పెట్టుకోండి. త్వరలోనే రాబోయే ధన ఆదాయానికి దాన్ని సంకేతంగా భావించాలి. అలాగే మీకు ఎక్కడైనా ఎప్పుడైనా కొనకుండా గుర్రపు నాడ దొరికిందనుకోండి, దాన్ని కూడా చాలా అద్భుతంగా భావించాలి. అది రాబోయే ధన ఆగమనానికి సంకేతంగా గుర్తించాలి. అలాగే కుక్కలు మీ ఇంటి దగ్గరకు వచ్చి స్థావరం ఏర్పాటు చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాయి అనుకోండి, అది కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్గా గుర్తించాలి. మీకు కలిసి రావటానికి సంకేతంగా భావించాలి. వర్షాలు పడ్డప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది ఇళ్లలోకి కప్పలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వర్షం పడ్డప్పుడు కప్పలు మీ ఇంట్లోకి ఎక్కువగా వస్తున్నాయి అనుకోండి, అది కూడా రాబోయే ధన ఆగమనానికి సంకేతంగా గుర్తించాలని శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి పక్షులు రెట్టలు వేస్తూ ఉంటాయి, మనం చిరాకు పడుతూ ఉంటాం. కానీ పక్షి రెట్ట వేయటం కూడా అదృష్టానికి సంకేతం. అది అరుదుగా జరుగుతూ ఉంటుంది. అది కూడా రాబోయే అదృష్టానికి సంకేతంగా భావించాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంకేతాలలో మీకేవైనా కనిపిస్తే మీ జీవితంలో రాబోయే కాలంలో ఒక మలుపు జరగబోతోంది. ఆ మలుపు వల్ల మీకు అద్భుతమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది, విశేషమైనటువంటి లాభాలు చేకూరుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.